నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలతో పాటు ఎన్నో విషయాలు, కథలు, ఆధ్యాత్మిక అంశాలు, మనకి పండగలకు సంబంధించి ఇలా రకరకాలుగా మనం మన ఛానల్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇక మనందరికీ సుపరిచితులు గౌరీ శంకర్ గారు. ఎందుకంటే చాలా ఎపిసోడ్స్ చేస్తున్నాం, చాలా కథలు చెప్పున్నారు. భోజరాజు కథలు, బొమ్మలు చెప్పిన కథలు, విక్రమార్కుడి కథలు, ఇలా పేర్లు ఏదైనా దాని వెనకాల ఉన్న అంతరార్థం అదే, కథలు అవే. పేర్లు రకరకాలుగా పెడుతూ ఉంటారు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు కథలు అలా రాస్తూ ఉంటారు. సో ఈరోజు మనం లాస్ట్ ఎపిసోడ్ వరకు మూడో బొమ్మ చెప్పినటువంటి రెండు కథలు చూడటం జరిగింది, వినడం జరిగింది. చాలా చక్కగా ఉన్నాయి, కాస్త లెంతీగా ఉంటాయి, కాస్త పెద్ద కథలు, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మూడో కథ చెప్పబోతున్నారు. ఇక ఈ ఎపిసోడ్లో మనం మూడో కథ, నాలుగో కథ, ఐదో కథ అలా రకరకాల కథలు చెప్తాం. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ నాలుగో కథ నుంచి నాలుగో బొమ్మ చెప్పినటువంటి కథలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. గౌరీశంకర్ గారికి ఒక రకంగా కృతజ్ఞతలు చెప్పాలి, చాలా ఓపికగా ఇన్ని ఎపిసోడ్స్ చేస్తూ ఉన్నారు కాబట్టి ముందుగా మీకు కృతజ్ఞతలు సార్.
నమస్కారం అండి.
ఎక్కడో ఉన్నటువంటి కథలు, మనం ఎప్పుడో చిన్నప్పుడు చదివినటువంటి పుస్తకాల్లో ఉన్న కథలు ఈ నేటి తరానికి కూడా అందిస్తున్నారు అంటే ముందు మీరు దాని మీద హోంవర్క్ చేసి చక్కగా రాసుకొని చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తూ ఉన్నారు.
ధన్యవాదాలు. అవును. <chuckles> హ్మ్. తప్పదుగా.
ఇక ఈరోజు బొమ్మలు చెప్పిన కథల్లో మూడో బొమ్మ చెప్పే మూడో కథ ఏమిటో చెప్పండి.
అవునండి. మనం మూడవ బొమ్మ పేరు కోమలవల్లి అనుకున్నాం.
అవును, కోమలవల్లి.
కోమలవల్లి చెప్తున్న కథల్లో భాగంగా గతంలో చెప్పుకున్న కథను దాని కంటిన్యూటీ ఏమిటంటే, అప్పుడు విక్రమార్క మహారాజు ఆ భేతాళుణ్ణి తన వశపరుచుకొని తిరిగి రాజ్యానికి వచ్చి రాజ్యం చేస్తున్న సమయంలో ఆయన రాజ్యంలో ఒక బ్రాహ్మణ బాలుడు మొసలి సముద్రంలో స్నానానికి వెళితే ఆ మొసలి మింగేయటం, అతను రావటం అనేది చెప్పుకున్నాం.
అవును, అవును, మింగేయటం, దాన్ని వెతుక్కుంటూ విక్రమార్కుడు రావడం, ఆ తర్వాత వేరే రాజ్యానికి వెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ వేరే రాజ్యానికి వెళ్ళడం.
వేరే మళ్ళీ కథ వెళ్ళటం.
అవును.
ఆ రకంగా బ్రాహ్మణ బాలుణ్ణి సంరక్షించి ఒక రాజ్యంలోకి వచ్చి ఆ విక్రమార్క మహారాజు ఒక రాజ్యానికి చేరతాడు. ఆ రాజ్యంలో అంతా కూడా ఒక పండుగ వాతావరణం, ఏదో ఉత్సవం జరుగుతున్నట్టుగా ఉంటే అక్కడ ఉన్న వాళ్ళని ఏమిటి అని అడిగితే, ఆ రాజు కుమార్తెకి స్వయంవరం జరుగుతోంది, ఆ అమ్మాయి పేరు లోకమోహిని అంటారు.
అవును, స్వయంవరం.
ఆ రకంగా విక్రమార్క మహారాజు ఉత్సాహంతో కుతూహలంతో తాను కూడా వెళ్ళి ఆ స్వయంవరంలో చూడాలి అని ఆ రకంగా పాల్గొనటం, మారువేషంలో వెళ్ళటం,
పాల్గొనాలి అనుకుంటారు. మారువేషంలో వెళ్ళినా రాజకుమారి తన్నే వివాహం చేసుకుంటారు.
అలా రాజకుమారుల సరసన కూర్చున్నప్పుడు ఎంతైనా మొహంలో ఆ టీవీ అదంతా కూడా అతను మహాచక్రవర్తి కాబట్టి అందరి రాజుల్లో అతను చాలా ప్రత్యేకంగా కనబడటంతో ఆ రాజకుమార్తె ఎవరు ఏమిటి అని తెలియకుండానే ఆయన మెళ్ళో వరమాల వేయటం, ఆ రకంగా జరిగిన అంతవరకు మనం చెప్పుకున్నాం.
అవును.
ఈ వరమాల వేయటం తర్వాత రాజు అతను ఎవరు ఏమిటి అని తెలుసుకోవడానికి తన కుమార్తె లోకమోహినికి మరి ఆ విక్రమార్క మహారాజు, మారువేషంలో ఉన్న విక్రమార్క మహారాజు ఇద్దరి మధ్యలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాడు. ఆ అమ్మాయి అంటుంది, అతను ఎవరో ఏమిటో నేను అన్ని వివరాలు తెలుసుకొని మనకు సరి అయిన వాడా కాదా తెలుసుకున్నాకే మనం ముందుకు వెళదాం. అసలు ఆ సభలో నాకు అనిపించింది, నేను అలా వేశాను ఆ క్షణంలో, అది దైవ సంకల్పంగా జరిగినటువంటిది.
అవును.
కాబట్టి తర్వాత మనం మిగతా విషయాలు చూద్దాం అన్న వరకు చెప్పుకున్నాం. ఆ రకంగా సమావేశం జరిగినప్పుడు ఆ విక్రమార్క మహారాజు ఎదురుగా లోకమోహిని ఇద్దరు ఎదురెదురుగా కూర్చుంటారు.
కూర్చుంటారు.
ఆ రోజుల్లో సంప్రదాయాలు రకరకాలుగా ఉంటాయి.
తెర చెప్తుంది మొదటి కథ.
ఆ మధ్యలో ఒక తెర పెడతారు.
అవును.
అయితే ఇక్కడ చెబుతున్న కథలు బొమ్మలన్నప్పటికీ కూడా, ఈ చెబుతున్న కథలు వస్తువులైనప్పటికీ కూడా, ఈ బొమ్మల్లో వస్తువులో బేతాళుడు ఆవహించి బేతాళుడే వాటి ద్వారా చెప్పించినట్టుగా ఇక్కడి నుంచి మనకు కనబడుతుంది.
చెప్పిస్తాడు. రైట్.
ఇంతకుముందు రెండు బొమ్మలు చెప్పిన కథల్లో బేతాళుడే స్వయంగా చెప్పిన కథలు వేయటం ఉంటుంది, దానికి సమాధానం.
బేతాళుడే స్వయంగా వేస్తాడు. ప్రశ్న కూడా బేతాళ ప్రశ్న వస్తుంది. అవును.
ఈ కథలు కొంచెం భిన్నంగా ఉంటాయి. అదేమిటంటే వస్తువుల ద్వారా చెప్పించటం.
మాటలు మాట్లాడు.
అట్లా మనం గతంలో ఆ తెర మధ్యలో మరి విక్రమార్క మహారాజు, ఆ లోకమోహిని ఇద్దరు కూర్చుని ఉంటారు. మరి ఆమెమో ఆయన్ని అడిగి వివరాలు తెలుసుకుంటాను అని చెప్పి ఆ సమావేశం ఏర్పాటు చేశారు. అలా రాత్రి గడిచిపోతుంది, ఎవరు ఉండరు, వాళ్ళిద్దరు ఏకాంతంగా ఉంటారు. ఆ అమ్మాయి మాట్లాడడానికి సిగ్గుపడుతూ ఉంటుంది, మగవాళ్లతో మాట్లాడటం. ఈ మహారాజు, నేను ఇంతటి మహారాజుని, ఆ అమ్మాయి ఏమి మాట్లాడను, నేనెందుకు మాట్లాడాను, ఇతను బెట్టుకు వెళ్ళడం, అలా ఇద్దరి మధ్యలో కాలాతీతం అవుతూ ఉంటుంది, సమయం అలా గడిచిపోతూ ఉంటుంది.
మాట్లాడాలి కదా!
అప్పుడు విక్రమార్క మహారాజు బేతాళుడు తన వశమై ఉన్నాడు కాబట్టి, ఓ బేతాళ, ఇలా తెల్లవారిపోయి టైం కాలం అంతా వృధా అవుతుంది, ఏదైనా ఒక కథ చెప్పు అంటాడు.
వృధా అవుతుంది.
అప్పుడు బేతాళుడు ఆ తెరమలో ఉన్నాడు కాబట్టి ఈ తెర అంతా కూడా నన్ను సూదితో దారాలతో కుట్టేశారు, కుట్టేసి అడ్డంగా తెరపెట్టారు. ఇది ఈ దారాలు కట్లు విప్పితేనే నేను కథ చెప్పగలుగుతాను అంటాడు.
కథ చెప్పడానికి వీలవుతుంది.
అది విప్పటం, ఆ కథ చెప్పటం అనేంత వరకు మనం తెలుసుకున్నాం.
రైట్. అవును.
అయితే ఆ తెర చెప్పిన కథ ఏమిటంటే, పూర్వం చంద్రనగరం అనే ఒక రాజ్యం ఉండేది. అందులో చంద్రశేఖరుడు అనేటువంటి రాజు పరిపాలించేవాడు. ఆయన దగ్గర గుణాఢ్యుడనే మంత్రి ఉండేవాడు. అతనికి కాంతి రూపుడు అనేటువంటి ఒక కుమారుడు ఉండేవాడు. అలా అని ఆ తెర చెప్పిన కథ మనం గత కిందటి దాంట్లో చెప్పుకున్నాం.
మొన్న ఎపిసోడ్‌లో తెలుసుకున్నాం. అవును.
అదేవిధంగా మరొక వైపు మహేంద్రపురం అనేటువంటి ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని ఇంద్రసేనుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతని దగ్గర విశ్వావసుడు అనేటువంటి మంత్రి ఉన్నాడు. అతనికి కాంతి రూపిణి అనేటువంటి కుమార్తె ఉంది.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ కథలో 4 పాత్రలు.
కాంతి రూపుడు, కాంతి రూపిణి.
ఈ కథ. ఈ కాంతి రూపిణి, కాంతి రూపుడు ఇద్దరికి కూడా వివాహం కోసమని మంత్రులు వరాన్వేషణ, వధువు కోసం అన్వేషిస్తూ ఒక చోట కలుసుకోవడం, వాళ్ళిద్దరూ పరస్పరం బాగుంది ఈడు జోడని రాజులతో సంప్రదించడం, వాళ్ళిద్దరికీ వివాహం కావటం.
మంత్రులు ఒక చోట కలుస్తారు. అవును.
ఇంతవరకు ఆ తెర కథ చెప్పేసి, వివాహం అయిన తర్వాత కాంతిరూపుడు, కాంతిమతి, ఆ కాంతి రూపిణి, కాంతి రూపుడు, కాంతి రూపిణి పేర్లు అలాగే పెడతారు కలిసి వచ్చేలాగా. వాళ్ళిద్దరూ వివాహం అయిన తర్వాత వాళ్ళు అంతఃపురంలో ఉన్నటువంటి ఒకానొక రాత్రి దేవకాంతల ఆకాశంపై నుంచి వెళుతూ ఆ భూలోకంలో ఉన్నటువంటి ఆ కాంతి రూపిణ్ణి చూసి అతను చాలా అందంగా ఉన్నాడు అని అతన్ని ఎత్తుకొని మాయం చేసి వాళ్ళ లోకానికి తీసుకువెళ్తారు.
కాంతి రూపుణ్ణి చూడటం. అందంగా ఉన్నాడని అతన్ని మాయం చేయడం జరుగుతుంది. తీసుకొని వెళ్ళిపోతారు.
ఇంతవరకు ఆ తెరేముంటుందంటే నాకు ఇంతవరకే తెలుసు.
అవును. నాకు ఇంతవరకే తెలుసు.
తర్వాత కథ మీరు ఆ దీపపు సెమ్మెను అడగండి అని చెప్తుంది.
అవును.
ఇక్కడ తెర చెప్పినా బేతాళుడే అలా చెప్పిస్తుంటాడు. అప్పుడు ఈ లోకమోహిని ఉంది కదా, ఈమెకు చాలా విచిత్రంగా ఉంది. విక్రమార్క మహారాజుకి ఇవన్నీ సహజమే, గతంలో ఎన్నో కథలు విన్నాడు, ఈ మాయలు, మంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా.
అవును.
కానీ ఆ అమ్మాయికి ఇదేంటి ఒక తెర మాట్లాడటం ఏంటి, ఒక తెర అంటే ఒక గుడ్డ, ఓ బట్ట, ఆ బట్ట మాట్లాడటం ఏంటి అని ఆ బట్ట పోయి తిరిగి దీపపు సెమ్మని అడగండి, మిగతా కథ ఏం జరిగిందో నాకు తెలీదు, ఆ కాంతి రూపిణి ఎత్తుకు వెళ్ళటం వరకే నాకు తెలుసు అని చెబుతుంది. ఇప్పుడు విక్రమార్క మహారాజు కథ పూర్తిగా చెప్పకుండా మధ్యలో ఆపేశారు, ఇది న్యాయం కాదు, మాకు తర్వాత ఏం జరిగిందనే ఒక ఉత్కంఠ, ఒక ఉత్సాహం ఉంటుంది.
ఉత్సుకత. అవును.
అంటే అప్పుడు ఆ దీపపు సెమ్మెని అడగమంటే దీపపు సెమ్మెని అడిగితే దీపపు సెమ్మె అంటుంది, ఆ రోజుల్లో దీపాలు పెట్టుకుని రాత్రిళ్ళు దీపం వెలుగులోనే జీవితాలు గడిచేవాళ్ళు, అప్పుడు ఎలక్ట్రిసిటీ ఉండేవి కాదు.
అవును.
ఆ రాజకుమార్తె అంతఃపురంలో తన ఆ శయ్య పైన, పడక పైన పక్కన దీపపు సెమ్మె, పెద్ద దీపపు సెమ్మె ఉంటుంది. అందులో కొవ్వు ఒత్తి వెలుగుతూ ఆ వేడికి దీపం అంతా కూడా వేడెక్కిపోతుంది. అదంటుంది, నా ఒళ్ళంతా కూడా వేడెక్కిపోయింది, ఈ పరిస్థితుల్లో నేను కథ ఎలా చెప్తాను, ముందు ఒత్తిని తీసేసి నా ఒళ్ళు, నా శరీరాన్ని చల్లార్చండి అంటుంది. ఆ రకంగా ఆ లోకమోహిని చెలికత్తెలను పిలిచి ఆ దీపపు సెమ్మెలోని ఒత్తిని తీసేసి, అంటే దాని అర్థం ఏంటి, చీకటి అయిపోయింది అని అర్థం. వెలుతురు లేదు అంటే చీకటి, ఆ చీకటి గది ఆవరించి ఉంది.
అవును.
అది చల్లబడిన తర్వాత అప్పుడు దీపపు సెమ్మె చెప్పేటువంటి కథ ఏమిటంటే, ఆ దేవకన్యలు కాంతి రూపుణ్ణి ఎత్తుకొని వెళ్ళారు. వాళ్ళు కొన్నాళ్ల పాటు వాళ్ళ లోకంలో కలిసి విహరించారు. అప్పుడు వాళ్ళకి చటుక్కున ఒక ఆలోచన వస్తుంది, మనం కొత్తగా పెళ్ళైనటువంటి దంపతుల్లో అతన్ని విడదీసి తీసుకొని వచ్చాం, ఇది మహాపాపం కదా. అంటే ఆ రోజుల్లో పాపపుణ్యాలు, న్యాయాన్యాయాలు, దేవతలు ఇవన్నీ డిఫరెంట్‌గా ఉండేవి. భిన్నంగా ఉండేవి. అప్పుడు వాళ్ళు ప్రతి వారం, ప్రతి వారమో, ప్రతిరోజు ఆ దేవకన్యలు భూలోకానికి వచ్చి ఇక్కడ నదీ స్నానం చేసి వెళుతూ ఉండేవాళ్ళు. మనం సినిమాల్లో ఇలాంటి పాత సినిమాల్లో చాలా ఉంటాయి.
అవును.
ఆ రకంగా వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఇతన్ని స్నానానికి భూలోకానికి వెళ్ళినప్పుడల్లా తీసుకువెళ్ళి ఆ కాంతి రూపిణి దగ్గర వదిలిపెట్టేద్దాం. కనీసం భార్యాభర్తలు కలుస్తారు. ఆ పాపం కొంతవరకు, చేసిన పాపం కొంతవరకు పరిహారం అవుతుంది.
మళ్ళీ మనతో పాటు తీసుకెళ్దామా?
<chuckles> మళ్ళీ మనతో పాటు తీసుకెళ్దాం. ఆ రకంగా అతన్ని ప్రతిరోజో, ప్రతి వారానికో వాళ్ళు భూలోకానికి వచ్చినప్పుడల్లా అతన్ని తీసుకురావటం, ఆ అంతఃపురంలో ఆ కాంతి రూపిణి దగ్గర వదిలి స్నానానికి వెళ్ళి అంతా అయిన తర్వాత మళ్ళీ తీసుకొని వెళ్ళటం ఇలా జరుగుతూ ఉంటుంది.
వచ్చినప్పుడల్లా.
ఈ కాంతి రూపుణ్ణి ఆ కాంతి రూపిణి దగ్గర ఆ అంతఃపురంలో ఆ శయ్యపై వదిలినప్పుడు వాళ్ళ మాయ చేత ఆ కాంతి రూపిణికి గాని, ఆ అంతఃపురంలో ఉన్నటువంటి పరిచారికలు, ఇతర పరివారానికి గాని స్పృహ లేకుండా వాళ్ళందరికీ మత్తు ఇచ్చేసి తెలియకుండా మత్తులోకి జారిపోతారు.
వాళ్ళకేం తెలీదు.
ఈ కాంతి రూపు ఒక్కడే స్పృహలో ఉంటాడు.
ఓకే.
ఇతనికి అవేమీ తెలియదు. తన భార్య ఇదంతా కూడా మాయా కమ్ముకుని అతను వాళ్ళ వశం అయిపోతాడు. అలా ఇతను ఆ కాంతి రూపిణిని కలుస్తూ ఉంటాడు. ఇలా కొన్నాళ్ళు జరిగిపోతుంది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఈ కాంతి రూపిణి గర్భవతి అవుతుంది. అది కొన్నాళ్ళ తర్వాత మహారాజుకి, మహారాణికి అందరికీ తెలుస్తుంది. లోకమంతా ఆ రాజ్యానికి ఒక మహారాజు. మరి కాంతిరూపుడు ఎప్పటినుంచైతే కనపడకుండా పోయాడో, ఆ దేవకాంతలు ఎత్తుకు వెళ్ళిన మర్నాడు నుంచి ఆ తల్లిదండ్రులు, ఆ కాంతిరూపిణి భార్య, కొత్తగా పెళ్ళైన అమ్మాయి, వీళ్ళందరూ కూడా బాగా దుఃఖంతో విలపిస్తూ అతను హఠాత్తుగా ఎక్కడ మాయమయ్యాడని ఆ రాజు మొత్తం దేశాలన్నీ కూడా సైన్యాన్ని పంపి అతని కోసం వెతికించే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం ఫలించదు. ఎందుకంటే అతన్ని ఎక్కడో బహిర్లోకానికి ఎత్తుకెళ్ళారు. కాబట్టి విసిగిపోయి అలా కాలం గడుపుతూ ఉంటారు. ఎవరు? ఆ తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ఎవరు? ఆ చంద్రశేఖర మహారాజు, ఆయన భార్య, తర్వాత ఈ కాంతి రూపిణి. ఈమెమో భర్త దూరం అయ్యాడని ఈమె దుఃఖంతో ఉంటుంది.
విలపిస్తూ ఉంటుంది.
కొడుకుని పోగొట్టుకున్నామని ఆ తల్లిదండ్రులు విలపిస్తూ ఉంటారు. ఇటువంటి సందర్భంలోనే ఈ ఘటన జరుగుతుంది. ఆ దేవతలు అతన్ని తీసుకురావడం, అతను ఆమెని కలవటం, ఆమె గర్భవతి కావటం ఇవన్నీ జరుగుతాయి. ఇవి మానవ లోకంలో కొంత విచిత్రంగా ఉంటాయి కదా!
అవును. అవును.
కాబట్టి రాజు ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. అదేమిటి, భర్త లేడు, నా కొడుకు ఎక్కడో అదృశ్యం అయ్యాడు, పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి ఒంటరిగానే ఉంది, ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి లోకానికి భయపడి ధర్మశాస్త్రవేత్తలను పిలిచి సంప్రదిస్తాడు.
గర్భవతి ఎలా అయింది?
ఏం చెయ్యాలి? మనకి ఇది రామాయణంలో సీత
అవును.
సన్నివేశం గుర్తొస్తుంది. అంటే అక్కడ కథ భిన్నంగా ఉన్నప్పటికీ కూడా అక్కడ న్యాయ అంటే అప్పటి లా ప్రకారంగా ఏమిటంటే అడవుల్లో తీసుకువెళ్ళి వదిలేయాలి.
అవును.
సీతను అంతేగా, సీతని కూడా ఎవరో లోకం అపవాదానికి జడిసి శ్రీరామచంద్రుడు అడవుల్లోకి పంపించేశాడు.
అంతే.
ఆ రకంగా ఇక్కడ చంద్రశేఖర మహారాజు తన కోడలు కాంతి రూపిణి ఈ విధంగా గర్భవతి కావటం అనేది లోక విరుద్ధమైనటువంటిది. కాబట్టి తీసుకువెళ్ళి అడవుల్లో వదిలేసేయండి అని చెప్తాడు. వాళ్ళు తీసుకువెళ్ళి అడవుల్లో వదిలేస్తారు.
అయ్యో!
అడవుల్లో ఆ అమ్మాయి అబల, ఒంటరి స్త్రీ, అందులో గర్భవతి, దిక్కుతోచక విలపిస్తూ ఉంటుంది.
అవును.
ఇలా జరుగుతున్నటువంటి తరుణంలో అలా తిరుగుతూ, తిరుగుతూ, తిరుగుతూ ఆ అడవుల్లో ఆ అమ్మాయి భయంకరమైన జంతువుల దగ్గరికి వెళ్ళి నన్ను భక్షించండి, నన్ను ఆహారంగా తీసుకొని వెళ్ళినా ఏ జంతువులు కూడా ముట్టుకోవు.
ముట్టుకో.
అంటే దీని వెనకంతా ఒక దైవశక్తి ఉండి నడిపిస్తుంది అని మనం కథలో బట్టి అర్థమవుతోంది.
నమ్మాలి.
కాబట్టి అడవుల్లో వేస్తే మామూలు మనుషుల్ని జంతువులు, మృగాలు చంపుకొని తింటాయి.
అవును.
కానీ ఈ అమ్మాయి జోలికి ఎవరు రాకుండా జంతువులు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. అలా తను చావలేక, బతకలేక ఉంది అని మనం ఒక మాటలో చెప్పుకోవచ్చు. అడవుల్లో కొంతకాలం గడిచిన తర్వాత అలా నడుస్తూ ఒక అడవిని దాటి ఒక చిన్న పట్టణానికి వస్తుంది ఆ అమ్మాయి. పట్టణానికి ఒక అర్ధరాత్రి వచ్చినప్పుడు ఆ పట్టణంలో ఆ అర్ధరాత్రి సాధారణంగా ఊళ్ళల్లో, పట్టణాల్లో, పొలిమేరల్లో శ్మశానాలుంటాయి. అలా వెళుతూ ఉంటే ఆ పట్టణంలో ఒక పెద్ద శ్మశానం కనబడుతుంది. ఆ శ్మశానంలో మంటలు, చితిమంటలు పేలుతూ ఉంటాయి. ఈ అమ్మాయి ఇంకా నాకు అడవిలో వెళితే జంతువులు నన్నేమీ భక్షించట్లేదు, నా ప్రాణాలు పోవట్లేదు. నేను ప్రాణాలు ఆత్మహత్య చేసుకోవాలంటే ఇంకా మరో మార్గం ఏమిటని ఆ చితిలో, ఆ మంటల్లో దూకి తాను ఆత్మాహుతి చేసుకోవాలి అని చెప్పేసి ఆ శ్మశానం దగ్గరికి వెళుతుంది. ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ అమ్మాయి మంటల్లో దూకబోతూ ఉంటే ఒక స్త్రీ వచ్చి ఈ అమ్మాయిని అడ్డగిస్తుంది. అడ్డగించి ఏమిటి, ఎందుకు నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు అంటే ఆ అమ్మాయి తన కథంతా చెబుతుంది. అప్పుడు ఆ స్త్రీ ఎవరు అంటే ఆ పట్టణంలో ఉన్నటువంటి ధనవతి అనే పేరు కలిగినటువంటి ఒక వేశ్య. ధనవతి అని ఆ రోజుల్లో కొన్ని కొన్ని పట్టణాలు ఇవన్నీ కూడా అన్ని రకాల వర్గాల వాళ్ళు, వ్యాపారులు ఇలా ఉండేవాళ్ళు.
అవును.
ఆ ధనవతి అనేటువంటి ఆ వేశ్య ఈ కాంతిమంతిని రక్షిస్తుంది. ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటావు? నీ కడుపులో మరో బిడ్డ, మరో ప్రాణం ఉంది.
అవును.
కాబట్టి ఆ ప్రాణానికి నువ్వు ప్రాణాన్ని, ఆ జీవిని ఈ భూమి మీద తీసుకొచ్చిన తర్వాత చూద్దాం, నేను నిన్ను నా కన్నకూతురులా చూసుకుంటానని తను ఇంటికి తీసుకెడుతుంది. ఇక్కడ ధనవతి వేశ్యకు ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురు చనిపోతే ఆ కూతురిని ఈ శ్మశానంలో దహనం చేస్తారు. ఆ దహనం చేసిన తర్వాత ఆ వేశ్యకి ఆ రోజుల్లో వాళ్ళకి అదే వ్యాపారం కాబట్టి మరొక ఆర్థిక వనరులు, ఉపాధి ఏమీ ఉండదు కాబట్టి ఆ ఉన్న ఒక్క కూతురు చనిపోవటం వల్ల తాను బతకటానికి ఏమీ దారి లేక ప్రతిరోజు వచ్చి ఆ అర్ధరాత్రి శ్మశానం దగ్గర తన కూతురు చితి దగ్గర విలపిస్తూ ఉంటుంది. ఆ సందర్భంలో ఈ కాంతి రూపిణి ఆమెకు తటస్థపడుతుంది.
కనిపిస్తుంది.
అప్పుడు తను ఏ ఉద్దేశంతో తీసుకెళ్తుందనేది తర్వాత మనకు బయటపడుతుంది. ఈ కాంతి రూపిణిని తన ఇంటికి తీసుకువెళ్ళి కొంతకాలం తన కన్న కూతురులాగా బాగా చూసుకుంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి గర్భవతి కాబట్టి. ఈలోగా ఆ అమ్మాయి ఒక బిడ్డకు ప్రసవ సమయం వస్తుంది.
జన్మనిస్తుంది.
ప్రసవ సమయం వచ్చినప్పుడు ఆ ఊళ్ళో ఉన్న దాది వాళ్ళు ఉంటారు కదా, ప్రసవం చేసేటువంటి వాళ్ళు ఆ రోజుల్లో.
అవును.
ఆ దాదిని పిలిచి ఆ అమ్మాయికి ప్రసవం అవుతుంది. ఈ ధనవతి అనే వేశ్య మనసులో ఒక దురుద్దేశం ఉంది. ఏమిటంటే తన కూతురు చనిపోయింది, తనకి వేరే ఆదాయం లేదు. కాబట్టి ఈ కాంతిమతికి, ఈ కాంతి రూపిణికి ఆడపిల్ల పుడితేనేమో, అంటే ఆ రోజుల్లో వ్యవస్థ అట్లా ఉండేది, ఆడపిల్ల పుడితే అది మనకు ప్లస్ పాయింట్, మగపిల్లవాడు పుడితే మనకి ప్రయోజనం లేదు.
ప్లస్ పాయింట్ అవుతుంది. ఓకే.
కాబట్టి ఆమె ఆ దాదికి ఏం చెబుతుందంటే, మగపిల్లవాడు గనక పుడితే నువ్వు ఆమెకు తెలియకుండా ఆ మగపిల్లవాడిని చంపేసి తీసుకెళ్ళిపో, చంపేసి ఏమన్నా చెయ్యి. ఆడపిల్ల పుడితే మాత్రం నాకివ్వు అని వాళ్ళిద్దరి మధ్యలో ఒక రహస్య ఒప్పందం జరుగుతుంది.
నాకివ్వు.
ఈ అమ్మాయి పాపం ఏమీ తెలియదు, తను ఒక ఆల్మోస్ట్ ఒక వివశమైపోయి ఉంటుంది. సరే, ప్రసవం జరిగితే మగపిల్లవాడు పుడతాడు.
హుహు.
మగపిల్లవాడు పుట్టగానే ఈ వేశ్య ధనవతి అనేటువంటి వేశ్య మనం అనుకున్నట్టుగా మన పాచిక పారలేదు. కాబట్టి ఆ అబ్బాయి పుట్టాడు కాబట్టి ఆ అబ్బాయిని తీసుకువెళ్ళి మరి నువ్వెక్కడైనా పారేసేయో చంపేసేయో అని దాదికి చెబుతుంది.
అబ్బాయి పుట్టాడు.
ఆ దాది ఆ పిల్లవాడిని తీసుకొచ్చి ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఒక శివాలయం దగ్గర ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్టలో నాగుపాము ఉండేటువంటి పుట్ట దగ్గర వదిలేసి చంపడానికి ఆ ముసలావిడికి మనసొప్పదు. పసిగుడ్డుని ఎలా చంపడని అని చెప్పేసి అక్కడ వదిలేసి తను వెళ్ళిపోతుంది. ఇంతవరకు ఈ దీపపు సెమ్మ కథ చెప్పి నాకు ఇంతవరకే తెలుసు.
ఓ, మంచి ట్విస్ట్ దగ్గర.
తర్వాత కాంతి రూపిణి ఏమైంది తెలీదు. ఆ పిల్లవాడు ఏమయ్యాడని తెలీదు. ఆ పిల్లవాడిని ఆ దాది ముసలావిడ తీసుకొచ్చి ప్రసవం చేసి కాన్పు చేసి తీసుకొచ్చి ఆ పసిబిడ్డను ఆ పుట్ట దగ్గర వదిలి వెళ్ళిపోయింది.
ఒక పుట్ట దగ్గర ఆపుతుంది.
తర్వాత ఏమైందో నాకు తెలియదు. మరి అంటే అప్పుడు విక్రమార్క మహారాజు అడుగుతాడు, మళ్ళీ నువ్వు కథ సగమే చెప్పావు, చివరికి ఏం జరుగుతుంది?
అవును.
ఆ కాంతి రూపిణి కాంతి రూపుడు అనేవాళ్ళు కలుస్తారా లేదా?
అసలు కలుస్తారా కలవరా?
వాడేమో వెళ్ళి అక్కడెక్కడో వాళ్ళు ఎత్తుకుపోయారు, ఈమెమో అడవుల పాలయ్యింది. చివరికి ఏదో పులినోట పడ్డట్టుగా, ఏదో పెనం మీద నుంచి నిప్పులో పడ్డట్టుగా ఈవిడ వేశ్య చేతిలో పడిపోయింది.
నిప్పులో పడ్డట్టుగా అయిపోయింది లైఫ్.
పోనీ ఒక రకంగా దైవం మంచే చేశాడు, ఆడపిల్ల పుట్టుంటే ఇంకా జీవితం నరకం అయ్యేది ఆ వేశ్య యొక్క కుట్ర వల్ల. కాబట్టి మగపిల్లవాడు పడ్డాడు కాబట్టి వెనక దేవుడు ఒక రకంగా ఈ కథను నడిపిస్తున్నాడు అనుకుని అప్పుడు ఈ మిగతా కథ తెలియాలి అంటే మీరు ఆ లోకమోహిని, అసలు ఇది లోకమోహిని విక్రమార్కుడి మధ్యలో జరుగుతున్న కథల్లో భాగం కాబట్టి ఆ లోకమోహిని ఆనుకుని ఆమె శయ్య మీద ఆనుకుని ఉంటుంది కదా, ఆమె ఆనుకున్న తలగడ, తలగడ అంటే తెలుసుగా, దిండు.
దిండు.
ఈ రోజుల్లో పిల్లలకి తలగడ అన్నా కుంపటన్నా తెలియదు, పిల్లో.
పిల్లో. <laughs>
<laughs> కాబట్టి ఆ తలగడని అడగండి చెబుతుంది అని అంటారు.
రైట్.
కాబట్టి ఇప్పుడు తలగడ మిగతా కథ చెబుతుంది. అంటే మొదట మనకి ఒక తెర చెప్పింది, రెండవ సగం కథ దీపపు సెమ్మె చెప్పింది, ఇప్పుడు మిగతా కథ తెర చెబుతుంది,
ఓకే. దీపపు సెమ్మె చెప్పింది. తెర చెప్తుంది, దిండు చెప్తుంది, <laughs> రైట్.
దిండు చెబుతుంది.
సో మనకి కథ అనేది కంటిన్యూషన్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏమిటంటే మూడో బొమ్మ చెప్పినటువంటి కథ ఏదైతే ఉందో అంత కంటిన్యూ కథ అది. ఇంత పెద్ద కథ ఒకటే ఎపిసోడ్గా చెప్పడం కన్నా మీకు ఏ ఏ వస్తువు అయితే చెప్పిందో ఆ వస్తువు వరకు ఒక కథలాగా తీసుకొని అలా కట్ చేస్తూ ఎపిసోడ్స్ చేస్తూ ఉన్నాము. అది ముందుగా గ్రహించండి. ముందుగా తెర చెప్పింది, తెర తర్వాత దీపపు సమ్మె చెప్పింది, దానికి కంటిన్యూగా ఇప్పుడు తలగడ చెప్తుంది. తలగడ, దిండు, పిల్లో ఏదన్నా ఒకటే అది చెప్తుంది. ఏం కథ చెప్తుంది, ఎలా మరి కాంతి రూపిణి ఏమైపోయింది నిజంగా, ఇప్పుడు గౌరీశంకర్ గారు అన్నట్టు తన లైఫ్ ఎలా మలుపు తిరగబోతుంది, కాంతి రూపుడు ఏమైపోయాడు, పుట్టిన బిడ్డ అసలు ఆ పడగ నీడలో ఎలా ఉన్నాడు, అసలు బ్రతికే ఉంటాడా, ఏమవుతుంది అనేది ఖచ్చితంగా ఉత్కంఠగా ఉంది. నాకు తెలుసుకోవాలన్న కుతూహలం ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం అది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.